మనం చూసుకున్నట్లయితే సీనియర్స్ మనకి సీనియర్ శ్రీలక్ష్మి గారు ఎవరైతే మనకి ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి ఎవరైతే ఉన్నారో శ్రీలక్ష్మి సార్కి మరోసారి చేదు అనుభవం అయితే ఎదురైందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ధి శాఖ స్పెషల్ పిఎస్ శ్రీలక్ష్మికి మరోసారి చేదు అనుభవం ఎదురైంది. మంత్రి నారాయణ బాధ్యతల స్వీకరణ సందర్భంగా సంతకం కోసం ఆమె ఫైల్ తెచ్చారు. అయితే సంతకం పెట్టేందుకు నిరాకరించిన మంత్రి ఆ దస్త్రాన్ని తిప్పి పంపారు. ఇప్పుడు సమయం కాదంటూ తిరస్కరించారు. మరోవైపు రెండు రోజుల క్రితం శ్రీలక్ష్మిని సీఎం చంద్రబాబు తన ఫెషీ నుంచి బయటకు పంపారు. ఆమె నుంచి పుష్పగుచ్చం తీసుకోకుండా నిరాకరించారు. జీవోలపై శ్రీలక్ష్మి సంతకాలు ఉండకూడదని ప్రభుత్వ పెద్దలు ఆదేశించినట్లు సమాచారం. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే పక్కా మనకి మాజీ సీఎం జగన్కు నమ్మిన బంటులా వ్యవహరించిన ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సో టీడీపీలో ఏ విధంగా అయితే చేయాలో ఆ విధంగా అయితే వీరు చేస్తున్నట్టుగానే చేస్తున్నారన్నమాట. సో ఎంతగా దూరం పెట్టాలో అంతగా దూరం పెడుతున్నారు. వరుసగా చేదు అనుభవాలు ఎదురవుతూనే ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.